నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా, అలాగే కువైట్లో వాతావరణంలో అధిక తేమ శాతం ఉంది. దీనివల్ల ఋతువా వల్ల కువైట్లోని ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉండడంతో అయితే విద్యుత్తును ఎక్కువగా వినియోగిస్తూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్కు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, అలాగే కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ విద్యుత్ లోడ్ ఇండెక్స్ రెడ్ లైన్ కు చేరుకుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ విద్యుత్ లోడు నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు పదిహేడు వేల ఐదు వందల మెగావాట్లకు చేరుకుందని చెప్పి, అలాగే కువైట్లో వేసవి గరిష్ట load electricity load index red line ను తాకిందని చెప్పి, మొత్తంగా కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ పదిహేడు వేల ఆరు వందల మెగావాట్ల గరిష్ట లోడ్ను అంచనా వేస్తే దాన్ని కూడా దాటివేసి పదిహేడు వేల ఆరు వందల నలభై మెగావాట్ల కొత్త రికార్డును నమోదు చేసిందని చెప్పేసి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పేసి, మధ్యాహ్నం పూట విద్యుత్ వినియోగాన్ని తగ్గించాలని చెప్పేసి, మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వినియోగం జరుగుతూ ఉందని చెప్పి, దీంతో కువైట్లోని జాబ్రియా కాని కొన్ని ప్రాంతాలలో అయితే విద్యుత్కు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు గమనించి విద్యుత్తును పొదుపు చేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.